ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారికి కొన్ని సలహాలు సూచనలు చేశారు. అందులో భాగంగానే నారా లోకేష్ గారిని ఉద్దేశించి నారా లోకేష్ గారికి మద్దతు తెలుపుతూ అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి కొన్ని కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పగ్గాలు చంద్రబాబు గారి తరువాత లోకేష్ గారికే దక్కాలి కదా, ఆ విషయంలో చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకోవాలి అంటూ అసదుద్దీన్ ఓవైసీ కొన్ని సలహాలు సూచనలు చంద్రబాబు గారికి ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆయన కమెంట్స్ వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ. మన వీక్షకులు
అసదుద్దీన్ ఓవైసీ గారు చంద్రబాబు గారికి కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. అదేంటంటే తెలుగుదేశం పార్టీ పగ్గాలు లోకేష్ గారికి ఇవ్వడం వెనక మీరు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోండి అంటూ కొన్ని సలహాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే నారా లోకేష్ గారికి మద్దతుగా ఈయన చేసినటువంటి కమెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. ఏంటి సార్ ఆయన ఆయన కమెంట్స్ని ఎలా చూడాలి? ఆయన కమెంట్స్ వెనక ఆయన ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు?
మనం ఫస్ట్ కొంచెం అసదుద్దీన్ ఓవైసీ గారి బయోడేటా తెలుసుకోవాలి కృష్ణ. ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ గారు ఈ వ్యాఖ్యల గురించి చర్చించుకునేటప్పుడు అసలు అసదుద్దీన్ స్వభావం ఎలాంటిది, ఆయన రాజకీయ చరిత్ర ఏంటి, తర్వాత ఆయన విద్యార్హతలు, ఆయన నైజం గురించిన ఒక చిన్న పరిచయం చేసుకున్న తర్వాత మనం దానికి వెళ్ళటం బెటర్. ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ బారెట్లా చదివాడు లండన్లో.
ఓకే.
సలావుద్దీన్ ఓవైసీకి కొడుకు, అంటే ఈ ఏ ఎంఐఎం పార్టీ అధ్యక్షుడికి కొడుకు, పెద్ద కొడుకు. తర్వాత ఆయన తండ్రి కింద ఇప్పుడు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి చేతి కింద ఎలా నలిగాడో పార్టీలో మొదటి నుంచి తండ్రి చేతి కింద నలిగిన వ్యక్తి, మెలిగిన వ్యక్తి. అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళ తమ్ముడు ఉన్నప్పటికీ కూడా అసదుద్దీన్ ఓవైసీకి ఉన్నంత రాజకీయ పరిపక్వత కానీ, తర్వాత రాజకీయంగా ఇతర రాజకీయ పార్టీలతో అధినేతలతో ఉండే అనుబంధం కానీ, అలాగే జాతీయ స్థాయిలో గత వరుసగా ఐదారు సార్లు నుంచి కూడా అతను లోక్సభ సభ్యుడిగా హైదరాబాద్ నుంచి ఎన్నికవుతూ ఉన్నాడు. కాబట్టి జాతీయ రాజకీయాల్లో కూడా ఒక ప్రభావితం చేయగలిగిన వ్యక్తి ఓ మైనార్టీ వర్గాలకు సంబంధించినంతవరకు. తర్వాత ఇక్కడ హైదరాబాద్లో కూడా అతనేమి వివాదాస్పదమైన వ్యక్తి అయితే కాదు. తమ్ముడన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సందర్భం, అరెస్ట్ అయిన సందర్భం ఉంది. కానీ అసదుద్దీన్ ఓవైసీ ఉండంత వరకు వీలున్నంతవరకు బ్యాలెన్సింగ్గా మాట్లాడతాడు. తర్వాత ఇతర పార్టీల అంతర్గత అంశాల్లో కూడా పెద్దగా మాట్లాడు. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఆ రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశాల వరకే స్పృశిస్తాడు. అది కూడా తెలంగాణ.
అంటే సార్ ఇప్పటి వరకు అసదుద్దీన్ ఓవైసీ గారు వైఎస్ఆర్ గారి గురించి ఆయనకి మద్దతు తెలుపుతూ కొన్ని కమెంట్స్ చేయడమే మనం ఇప్పటివరకు చూసాం.
అవును,
కానీ మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి, చంద్రబాబు గారిని ఉద్దేశించి నారా లోకేష్ గారికి మద్దతు తెలుపుతూ కొన్ని కమెంట్స్ చేశారు.
అదే నేను ఇప్పుడు అక్కడికే వస్తున్నా.
ఆ కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.
ఇప్పుడు ఆయన గతంలో కూడా ఎప్పుడు కూడా ఎక్కువగా పార్టీల ఇతర పార్టీల అంతర్గత అంశాలను పెద్దగా స్పృశించడు, అవసరం మేరకు మాత్రమే స్పృశిస్తాడు. అది కూడా తెలంగాణ పార్టీగా ఉండే టీఆర్ఎస్ విషయంలోనూ, లేకపోతే గతంలో కాంగ్రెస్గా ఉన్నప్పుడు నేషనల్ జాతీయ పార్టీగా ఉన్నప్పుడు కొన్ని అంశాల మీద మాట్లాడేవాడు. ఈ మధ్యకాలంలో అసలు అంతగా ఈ రెండు పార్టీల అంశాల్లో కూడా అంతర్గత అంశాల్లో కూడా కొంచెం కూడా పెద్దగా మాట్లాడట్లా, ఒక రకంగా చాలా మౌనంగా ఉంటున్నాడు. తను పార్టీకి సంబంధించిన అంశాల వరకే. అది కూడా మొన్న వక్ఫ్ బిల్ అప్పుడు మళ్ళీ కొంత హల్చల్ చేశారు హైదరాబాద్లో. వాళ్ళు ఒక రకమైన సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, అంటే ఒక అర్థవంతమైన మౌనాన్ని పాటిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడేం హడావిడి లేనప్పుడు వాళ్ళు తమ ఎనర్జీస్ని వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత హైదరాబాద్లో వాళ్ళకి పోటీ లేదు లోక్సభలో.
సార్
తర్వాత అట్లాగే ఇక్కడైతే ఈ మైనార్టీ వర్గాల ఇది ఉందో, బలం ఎక్కువ ఉందో ఆ నియోజకవర్గాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలని కూడా ఎవరు కూడా పో ఎదిరించలేరు. కాబట్టి ఆ సీట్లు ఖచ్చితంగా ఏడెనిమిది ఎంఐఎం ఎమ్మెల్యే సీట్లు వస్తాయి. హైదరాబాద్ లోక్సభ సీటు తిరుగులేదు, ఎవరు వచ్చినా గెలిచేస్తాడు. కాబట్టి అది కాకుండా అప్పుడప్పుడు జాతీయ స్థాయిలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కొన్ని పాకెట్లలో ఇతను వెళ్ళి పోటీ చేయటం ఇవి కూడా జరిగినాయి బీహార్లోను యూపీలో కూడా. కానీ అవి కూడా అంత పెద్దగా ఫలితాలు ఇవ్వకపోవటం వలన ఇప్పుడు అనవసరం సబ్జెక్ట్ అనే ఉద్దేశం మీద బీజేపీ మొన్న గెలవటంలో కూడా మైనార్టీ వర్గాల ప్రా ఇది కూడా ఉంది మద్దతు అనేది ఆయనకు అర్థమైంది. ఒక రకంగా ఒక సుస్థిర ప్రభుత్వం ఇచ్చే ఏ పార్టీ అయితే ఏంటి అనే విషయంలో కూడా కొంత కాంప్రమైజ్ అయిపోయి ఇవాళ బీజేపీని కూడా వాళ్ళు టూత్ అండ్ నెయిల్ అపోజ్ చేయట్లే, అంటే గుడ్డిగా వ్యతిరేకించే పరిస్థితులు కూడా లేడు. ఒక రకంగా కొంత ఒక అవగాహనకు వచ్చారని కూడా చెప్తున్నారు. ఈ సందర్భంలో మనం గమనించాల్సింది ఏంటంటే ఓవైసీ దగ్గర నుంచి పగ్గాలు, తండ్రి నుంచి పగ్గాలు తీసుకున్న వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ కూడా. అంటే తండ్రి నుంచి కొడుకు పగ్గాలు ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఎంతకాలంలో నిలదొక్కుంటారు, నిలదొక్కునేటప్పుడు ఉండే అస్ ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయంలో అతను చాలా అనుభవం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన ఇస్తున్న సూచనల్ని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు.
ఓకే.
ఎందుకంటే తను అలా పెరిగి వచ్చిన వ్యక్తి, తీసుకుని సక్సెస్ అయిన వ్యక్తి. చాలామంది ఒక్కోసారి ఈ పగ్గాలు తండ్రి నుంచి కొడుకు వచ్చిన తర్వాత వైఫల్యం చెందిన సందర్భాలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి.
ఇప్పుడు అసలు ఏ పరిస్థితుల్లో అసదుద్దీన్ ఓవైసీ గారు లోకేష్ గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, చంద్రబాబు గురించి కానీ, అలాగే ఇటు జూనియర్ ఎన్టీఆర్ గురించి కానీ ప్రస్తావించాల్సి వచ్చింది? ఆయన ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు సార్?
అదే ఇప్పుడు అది కూడా వాళ్ళ అంతర్గత పార్టీ మీటింగ్లో మాట్లాడిన సందర్భంలో అసదుద్దీన్ ఓవైసీ తెలుగుదేశం గురించి మాట్లాడాడు అంటే అది ఏదో యాదృచ్ఛికంగా మాట్లాడాడని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుగుదేశం తెలంగాణలో కూడా ప్రవేశించాలి, తెలంగాణ రాజకీయాలను కూడా ప్రభావితం ఎలా చేయాలి అనే ఒక అంతర్గత ఆలోచన జరుగుతున్న సమయంలో అసదుద్దీన్ ఓవైసీ ఈ వ్యాఖ్యలు చేయటానికి ఒక ప్రాముఖ్యత ఉంది, ప్రాధాన్యత ఉంది, ఒక సందర్భోచితంగానే అతను మాట్లాడాడు అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వాళ్ళ తండ్రి సలావుద్దీన్ ఓవైసీ టైం నుంచి కూడా హైదరాబాద్ రాజకీయాలను గమనిస్తున్న వ్యక్తిని. ఆయన చాలా హార్ట్ అంటే చాలా వేడి వాడి ప్రసంగాలు ఇచ్చేవాడు ఆ రోజుల్లో, అంటే సెవెంటీ నైన్లో సంగతి చెప్తున్నాను నేను. ఆ తర్వాత దాదాపు మూడు నాలుగు సార్లు ఇంకా ఆయన అయిన తర్వాత ఒక టైంలో ఆ పగ్గాల్ని ఈయన చేతికిచ్చాడు. పార్టీ పగ్గాలతో పాటు లోక్సభ స్థానం నుంచి ఈయన పోటీ చేయటం అంటే అక్కడ తండ్రి నుంచి అధికార మార్పిడి కొడుకు వచ్చినప్పుడు ఏ మాత్రం జర్క్ అంటే కుదుపు లేకుండా సమంగా ప్రశాంతంగా జరిగిపోయే పరిస్థితుల్లో వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు తన తన ఉద్దేశం ఇది రైట్ టైము, ఇప్పుడు మంచి క్రేజ్ ఉంది తెలుగుదేశానికి, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో తిరుగులేదు. చంద్రబాబు నాయుడు గారు తనకున్న ఈ మెచ్యూర్డ్ టైం అంటే ఆయన బాగా పరిపక్వత చెందాడు, మూడుసార్లు ముఖ్యమంత్రిగాను మూడుసార్లు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగాను చేసిన పరిపక్వతని ఆయన పరిపాలన మీద ఉపయోగించాల్సిన ఆవశ్యకత ఎక్కువ ఉందని ఆయన ఫీల్ అయ్యాడని నేను అనుకుంటున్నాను. అందులోనూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి, పరిపాలనా పరిస్థితి, సామాజిక పరిస్థితులు, ఆర్ తర్వాత పరిపాలనా పరంగా జరిగిన లోటుపాట్లు తెలియని వ్యక్తి అయితే కాదు. ఆయన బయటికి చెప్పకపోవచ్చు కానీ అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా సునిశ్చితంగా గమనిస్తాడు అతను. కాబట్టి ఇప్పుడు అతను ఏమనుకుంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీద ఈ టైంని ఆయన ఎనర్జీస్ని, శక్తియుక్తుల్ని వేస్ట్ చేసుకునే బదులు అదేదో ఆ లోకేష్ గారికి ఈ టైంలో ఇస్తే ఒక రకంగా ఈయనకే అనుభవం పెరుగుతుంది, ఆయనకి సమయం చిక్కుతుంది, పరిపాలన మీద ఎక్కువ దృష్టి పెట్టొచ్చు అనే ఉద్దేశం ఒకటి. ఆ తర్వాత పార్టీ ఒక రకంగా ఇప్పుడు ఆయన తెలుగుదేశం కూడా ఇక్కడ కావాలని ఒక రకంగా కోరుకుంటున్నాడని మనకు చెప్పకనే చెబుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పట్ల అసదుద్దీన్ ఓవైసీకి కానీ ఎంఐఎం పార్టీకి కానీ ఎప్పుడూ వ్యతిరేకత లేదు. ఆ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మాత్రమే హైదరాబాద్లో మత కలహాలకి పులి స్టాప్ పడింది, రెండు వర్గాల మధ్య ఒక సయోధ్య ఏర్పడింది. అది రామారావు గారు వేసిన పునాదిని తెలుగుదేశం కొనసాగించింది. కాబట్టి తెలుగుదేశం యొక్క ఉనికి తెలంగాణలో కూడా ఉంటే ఇక్కడ సమతుల్యం ఏర్పడుతుంది, తెలంగాణ రాజకీయాలకి పరిపుష్టత ఏర్పడుతుంది అనే ఒక బ్యాక్ ఆఫ్ the మైండ్లో ఆయనకు ఆలోచన ఉండబట్టే తెలుగుదేశం గురించి ఈ మాట మాట్లాడాడు. రెండోది జూనియర్ ఎన్టీఆర్ గురించి కూడా ఆయన ఎందుకు చెప్పాడంటే జూనియర్ ఎన్టీఆర్ ఎక్కువ సినిమాల మీద ఉన్నాడు, అనేక సందర్భాల్లో తెలుగుదేశంలో అవకాశం వచ్చినా అతను ఉపయోగించుకోలేదు. కాబట్టి లోకేష్ మాత్రమే పార్టీ పగ్గాలు పట్టుకోవటానికి సిద్ధంగా ఉన్న ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఆలోచించడం తగదు అనే ఉద్దేశంతోనే ఆయన ఒక సలహా మేరకు, అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కూడా ఆయన గౌరవం ఉంది, గౌరవం ఉంది, చాలా గౌరవం ఉంది.
అవును,
అందుకనే ఆయన లేకపోతే అసందర్భంగా మాత్రం ఆ మాటలు మాట్లాడాడని అయితే నేను అనుకోవట్లేదు. తర్వాత దురుద్దేశంతో మాట్లాడాడని కూడా నేను అనుకోవట్లేదు. చాలా మంచి ఉద్దేశంతోనూ తను అనుభవాన్ని కూడా రంగరించి మా తండ్రి నుంచి నేను తీసుకున్న సందర్భం కూడా
అంటే నారా లోకేష్ గారి మీద ప్రేమపూర్వకంగా ఆయనకి మద్దతు తెలుపుతూ మాట్లాడారు.
ఖచ్చితంగా అదే అంటున్నా, ఇద్దరు ఇద్దరికి on the same time party శ్రేయోభిలాష్ గాను తనకు స్వయంగా ఈ విషయంలో తండ్రి నుంచి పగ్గాలు తీసుకుని విజయవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తిగా తను అనుభవాన్ని కూడా జోడించి చెప్పాడని అనుకుంటున్నాను.
ఓకే
ఇది మనం దా దీన్ని సమగ్రంగా చూడాల్సిన అవసరం అయితే ఉంది. అసదుద్దీన్ ఏది మాట్లాడినా అర్థవంతంగా ఉంటుంది, అంతే తప్ప ఆవేశంతోనూ లేకపోతే అనవసరంగానూ మాట్లాడతాడని అయితే నేను అనుకుంటున్నాను.
okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు.